హాయ్ అండి, నమస్తే. మీకు ఈ వీడియోలో క్లోవ్ బీన్స్ కర్రీ ఎలా చేయాలన్నది అయితే చూపిస్తానండి. మన తోటలో పండినవి అవి అయితే కోసాను. ఇన్ని కాయలు అయితే వచ్చాయి. వీటితో కర్రీ ఎలా చేయాలన్నది అయితే వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా లేతగా ఉన్నవైతే తీసుకోవాలండి. గింజ బాగా ముదిరింది అయితే తీసుకోకూడదు. వీటిని అయితే ఇలా పొడవుగా ఉన్నవి మధ్యలో కట్ చేసి టూ పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఇవైతే ముందే వాష్ చేసేసానండి. వాష్ చేసిన తర్వాత వీటిని అయితే కట్ చేస్తున్నాను. ఇలా టూ పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పెద్దవైతే కనుక ఫోర్ పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇట్లా టూ పీసెస్ అయితే సరిపోతాయి. ఇవైతే మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడైతే కర్రీ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఐదు వెల్లుల్లి వేసుకున్నాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కల కింద కట్ చేసుకుని, అలానే రెండు మిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకుని, అలానే అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్లోవ్ బీన్స్ కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఈ క్లోవ్ బీన్స్ కూడా చక్కగా అయితే ఉడికిపోయాయి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం, అలాగే మీడియం సైజ్ టొమాటో కూడా ఒకటి పీసెస్ కింద కట్ చేసుకుని అది కూడా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. టొమాటో సాఫ్ట్ అయ్యే వరకు. అది ఉడికిన తర్వాత ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేయాలి. చాలా తక్కువ క్వాంటిటీ అండి, ఎక్కువ వేయకూడదు. లిడ్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. మధ్యలో ఒక్కసారి కలుపుకుని ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి లిడ్ పెట్టేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని నేను డిష్ అవుట్ చేసేస్తున్నాను ఒక బౌల్లోకి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇదే నేను ఫస్ట్ టైం తినడం అనమాట. ఇంతకుముందు కూడా మొక్క పెంచాను కానీ ఓన్లీ ఇవి సీడ్స్కే వాడాను, కానీ ఇదే ఫస్ట్ టైం కర్రీ చేశాను. ఇప్పుడైతే తిని ఎలా ఉందో టేస్ట్ అనేది అయితే మీకు చెప్తానండి. లైవ్లోనే నాకు చెప్పాలనిపించింది. అసలు ఫస్ట్ టైం తింటున్నాను కదా, ఎలా ఉంటుంది అన్నది జెన్యూన్గా అయితే మీకు ఇప్పుడు చెప్తాను. టేస్ట్ ఎలా ఉందన్నది అయితే మీకు చెప్తాను. ఇది కంపల్సరీ చెప్పాలి కదా, అందరూ చేసేస్తారు. తర్వాత ఎలా ఉందన్నది జెన్యూన్గా చెప్తానండి, బాగుందా లేదా, అసలు టేస్ట్ ఏ రకంగా ఉందన్నది.
బాగానే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందంటే మనకి కనుపు చిక్కుడు ఉంటాయి కదా, నాటు చిక్కుళ్ళు, ఆ కర్రీలా ఉందన్నమాట. చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తే ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంది. అక్కడక్కడ కొంచెం మష్రూమ్ కర్రీలాగా కూడా టేస్ట్ అనిపిస్తుంది. బాగుంది. అంటే రోజు ముక్కలేందే ముద్ద దిగదు అనే వాళ్ళు అంటారు చూడండి, వాళ్ళకైతే అంత నచ్చకపోవచ్చు, కానీ వెజిటబుల్స్ కర్రీస్ ఎక్కువగా తినే వాళ్ళకైతే చక్కకుండా చక్కగా అయితే కర్రీ నచ్చుతుంది. బాగుంది. ఇవి ఇలా లేతగా ఉన్నవే మనం వండుకోవాలండి. కొంచెం గింజ పట్టి ఉంటుంది చూడండి, అవి అయితే వేసుకోకూడదు. అవి వేసుకుంటే కనుక కూర అనేది చేదొస్తుంది అనమాట. ఎందుకంటే ఆ గింజలు చేదుగా ఉంటాయి, అందుకనే గింజలు వేసుకోరు, అలానే వండుకోరు అనమాట. అలా లేతగా ఉన్నప్పుడే తినాలి. ఇది అసలు ఏ టైంలో కొయ్యాలి అంటే కనుక ఇది కోస్తున్నప్పుడు లైట్గా పాలు కారుతాయండి, అది కరెక్ట్ టైం అనమాట. అప్పుడు హ్యాపీగా మనం హార్వెస్ట్ చేసుకుని కర్రీ చేసుకుని తినొచ్చు. ఇక్కడ దొరికితే తప్పకుండా బయట తెచ్చుకుని అయితే తినండి. యాక్చువల్లీ ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. బయట అయితే కిలో హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుందంట కాస్ట్. మనకి ఇక్కడ ఎక్కడ దొరకదు, కానీ ఇవి దొరికే ఏరియాస్లో అయితే ఉంటుందని చెప్పేసి అయితే తెలిసింది. అది కూడా నేను ఆన్లైన్లోనే చూశాను, సోషల్ మీడియాలోనే చూశాను అనమాట. దాన్ని కూడా కర్రీ అయితే టేస్ట్ అయితే అదిరింది, నాకు నచ్చింది. అక్కడక్కడ కొంచెం మష్రూమ్ కర్రీలానే అనిపిస్తుంది. నేను ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటాను, నాకు ఇష్టం అనమాట. ఇష్టమనే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లిపాయ అనేది కర్రీలో. మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ లేకుండా చేస్తుందండి బాడీలోను వెల్లుల్లిపాయ అనేది. సూపర్. నేను కొంచెం భయపడ్డాను అనమాట కర్రీ ఎలా ఉంటుందో ఏంటో, ఎందుకంటే ఇది మనకి ఇక్కడ పండదు కదా, బయట పండే ఐటమ్ ఇది. చాలా చోట్ల వేరే వేరే ఐటమ్స్ కూరగాయలు చాలామంది ఇష్టంగా తింటారు, కానీ మన వాళ్ళకి చాలామందికి అవి నచ్చవు. అందుకే నేను అనుకున్నాను టేస్ట్ కానీ స్మెల్ కానీ ఏదైనా డిఫరెంట్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అస్సలు లేదు, చాలా బాగుంది. నైస్.
ఓకే అండి, వీడియో అయితే ఇదే. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకేనా? Thank you, bye, have a nice day. Thank you for watching.